Hello friends, welcome back to my channel Bhavapuri kitchen. ప్రతి వీకెండ్ chicken biryani, mutton biryani, sea food తిని బోర్ అయిపోయారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎంతో స్పైసీగా, సింపుల్ అండ్ క్విక్గా అయిపోయే egg pulao అండి. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ ఎందుకు, ఈ రెసిపీ మీ అందరితో ఈరోజు షేర్ చేసేస్తున్నాను. ముందుగా నేను కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసి పెట్టేసుకున్నాను. చాప్ చేయాల్సినవన్నీ చాప్ చేసేసాను అండ్ తీసి పెట్టాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ ఒక దగ్గర గ్యాదర్ చేసి పెట్టేస్తున్నాను. నేను స్పెషల్గా చిన్న వంట అయినా పెద్ద వంట అయినా ఏదైనా కానీ ఫస్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటాను అనమాట. సో దాంతో ఏమైందంటే టెన్షన్ ఉండదు. కరెక్ట్గా వండేటప్పుడు అరే ఇది లేదు అది లేదు ఎక్కడుంది అని చెప్పి ఆ టెన్షన్ లేకుండా ఫ్రీగా మనం వంట చేయొచ్చు. అప్పుడు అవుట్కమ్ కూడా చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇది బెస్ట్ టిప్ ఎప్పుడైనా ఏ వంట చేసే ముందైనా కూడా. మరి మీరందరూ కూడా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసేశారు కదా. వంటలోకి వెళ్ళే కొద్దీ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు అన్ని ఇంగ్రీడియంట్స్ చెప్పేస్తాను, ఏమేమి పెట్టాను, ఎంత పెట్టాను క్వాంటిటీ అనేది. సో దాని గురించి టెన్షన్ అవసరం లేదు. ఒక లుక్ అయితే వేసేసుకోండి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నిటి మీద. సో egg biryani రెసిపీ కూడా లాంగ్ వీడియో నా ఛానల్లో ఉంది, తప్పకుండా వెళ్ళి చూడండి. అది కూడా చాలా టేస్టీగా ఉందండి. ఇఫ్ ఇంకా మీరు చూడకపోతే ఆ వీడియో కూడా చూసేయండి. సో ముందుగా ఇక్కడ నేను ఎగ్స్ని 3 ఎగ్స్ తీసుకున్నాను, వాటిని బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత 3 వైపులా చిన్న చిన్న ఘాట్లు పెట్టేసి ముందు మనం ఎగ్స్ని మ్యారినేట్ చేసుకుందాం. చికెన్ మటన్ ఎట్లా మ్యారినేట్ చేసుకుంటామో సేమ్ అలాగే ఎగ్స్ని కూడా మ్యారినేట్ చేసుకోవాలి. సో దీంట్లో నేను 1 టీ స్పూన్ ఉప్పు యాడ్ చేశాను. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేయండి. ఉప్పు కారం బాగా పట్టేటట్టు వాటిని మనం మిక్స్ చేసేసుకుందాము. egg biryani కూడా చాలా బాగుంటుంది. నేను చెప్పిన పద్ధతిలో చేయండి, మీకు చాలా చాలా నచ్చిద్ది. కానీ ఏంటంటే అది కొంచెం టైం టేకెన్ అనమాట, కానీ టేస్ట్ బాగుంటుంది. ఇది సింపుల్గా అయిపోయే రెసిపీ. సో అలాగే దీంట్లో నేను 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేశాను అండ్ కొంచెం కసూరి మేతిని కూడా యాడ్ చేసేసి వాటిని కూడా ఎగ్స్కి బాగా పట్టేటట్టు పెట్టేశాను. ఇలా మొత్తం కలిపి పక్కన పెట్టండి. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేయాలన్నమాట. సో ముందుగా నేను ఒక దీక్ష అయితే తీసుకుంటాను. మరి pulao వండుతున్నాను కాబట్టి కొంచెం పెద్ద సైజ్ దీక్ష అయితేనే బాగుంటుంది. సో అందుకే పెద్ద సైజ్ దీక్ష తీసుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక మనం ఈ ఎగ్స్ని ఫ్రై చేద్దాం. లైట్గా రెండు వైపులా ఫ్రై చేయండి. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యితే చాలు, ఎక్కువ ఫ్రై అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇది బాయిల్ అయిపోయింది కాబట్టి మనం కొంచెం ఫ్రై చేసామనుకోండి ఆ ఉప్పు కారాలు కూడా వాటికి బాగా పడతాయి అన్నమాట. మరి మీ అందరికీ నా వీడియోస్ నచ్చుతున్నాయి కదండి. ఏ వీడియో అయినా కూడా నేను టేస్ట్ చేసి నాకు నచ్చిన తర్వాతనే ఆ రెసిపీ మీతో షేర్ చేస్తాను. సో మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇఫ్ మీకు నచ్చితే ప్లీజ్ మీ ఈ వీడియోస్ అన్నీ కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. సో ఎగ్స్ ఒక 2 మినిట్స్ కొంచెం ఫ్రై చేసిన తర్వాత వేరొక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు దీంట్లో నేను ఒక 2 టీ స్పూన్ ఘీ యాడ్ చేస్తున్నాను. ఘీ యాడ్ చేసుకోవడం వల్ల ఈ pulao టేస్ట్ చాలా బాగుంటుంది. pulao అనే కాదు, బిర్యానీస్లో అయినా సరే ఘీ యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఘీ యాడ్ చేసుకున్న తర్వాత మనం డ్రై మసాలాస్ యాడ్ చేసుకుంటున్నాము. ముందుగా దాంట్లో 4 లవంగాలు, 4 ఇలాచి, 2 చిన్న దాల్చిన చెక్క, అలాగే 1 టీ స్పూన్ షాయి జీరా యాడ్ చేసుకోండి. అవి కాస్త వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఉల్లిపాయలు అయితే నేను 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని తీసుకున్నాను. అలాగే ఒక 5 పచ్చిమిరపకాయలని పైన జస్ట్ కొంచెం స్లిట్ చిన్న కట్ చేయాలి అంతే. ఏ బిర్యానీలో అయినా పలావ్స్లో అయినా కూడా పచ్చిమిరపకాయలకి పైన జస్ట్ కొంచెం కట్ చేస్తే చాలు. ఆ తర్వాత ఉల్లిపాయలు బాగా వేగడానికి అని చెప్పి నేను 1 టీ స్పూన్ ఉప్పు యాడ్ చేశాను. అవి కాస్త వేగిన తర్వాత మనం దీంట్లోకి 3 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దాము. అలాగే 2 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. పచ్చి కొబ్బరి పేస్ట్ యాడ్ చేయడం వల్ల గ్రేవీ వచ్చిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలామంది యాడ్ చేయరు, కానీ పచ్చి కొబ్బరి పేస్ట్ యాడ్ చేసి చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు పచ్చి కొబ్బరి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసిన తర్వాత మనం దీంట్లోకి ఒక మీడియం సైజ్ టొమాటోని ఇలా సన్నగా కట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా యాడ్ చేసుకుందాము. టమాటోస్ బాగా మగ్గిన తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేద్దాము. చూసారు కదా, టొమాటోస్ కూడా బాగా మగ్గాయి. దీని తర్వాత మనం దీంట్లోకి పుదీనా, కొత్తిమీర యాడ్ చేద్దాము. ఒక గుప్పెడంత పుదీనా, అలాగే గుప్పెడంత కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. పుదీనా యాడ్ చేసిన తర్వాత మంచి ఫ్లేవర్ రావడం స్టార్ట్ అయ్యిద్ది. ఆ మసాలాలో ఫ్రై అయ్యి చాలా మంచి స్మెల్ అనేది స్టార్ట్ అయ్యిద్దండి. చాలా బాగుంటుంది. ఈ pulao చాలా తొందరగా అయిపోయిద్ది అండ్ చాలా క్విక్గా, చాలా టేస్టీ అండ్ స్పైసీగా ఉంటుంది. సో మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. సో పుదీనా కొత్తిమీర కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ పెరుగుని యాడ్ చేసుకుందాము. అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తున్నాం కాబట్టి తప్పకుండా ఈ pulao అనేది టేస్టీగా రావాల్సిందే, అంత బాగుంటుంది. సో పెరుగు కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకుందాము. చెప్పిన ఏ ఇంగ్రీడియంట్ కూడా మీరు స్కిప్ చేయకుండా తప్పకుండా వేయండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. సో పెరుగు వేసి ఒక్క 2 మినిట్స్ మనం బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనం మసాలాస్ని యాడ్ చేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియా పొడి, అలాగే 1 టీ స్పూన్ biryani మసాలా యాడ్ చేసుకుందాము. వీటితో పాటు హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోండి. మసాలాస్ అన్నీ యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి. దీని తర్వాత మనం మిల్క్ని యాడ్ చేసుకుందాము. పలావ్స్లో మిల్క్ ఏంటి అని అనుకుంటున్నారా? కానీ pulao అయినా కానీ biryani అయినా కానీ కొంచెం మిల్క్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా డిఫరెన్స్ మీకే అర్థమయ్యిద్ది. చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరు రెగ్యులర్గా చేసేదానికంటే కూడా ఇలా మిల్క్ యాడ్ చేసి ఒక్కసారి ట్రై చేయండి, డిఫరెన్స్ మీకే అర్థమైద్ది. సో ఆ మసాలాస్ అన్నీ బాగా కలిపిన తర్వాత 2 టేబుల్ స్పూన్ మిల్క్ యాడ్ చేసుకుంటున్నాను. వాటన్నిటిని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసేసుకుందాము. నేను సేమ్ గ్లాస్తో 3 గ్లాస్ రైస్ని ముందే కడిగి పెట్టుకున్నాను, కడిగి నానబెట్టాను అనమాట. ఈ ఎగ్స్ బాయిల్ చేయడం కంటే ముందే నేను రైస్ని నానబెట్టుకుంటున్నాను. సో 3 గ్లాస్ రైస్ కాబట్టి ఒక గ్లాస్కి మనం ఇది pulao కాబట్టి pulao అయినా biryani అయినా కూడా ఒక గ్లాస్కి మనం 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తాం. అది బీపీటీ బియ్యం అయితే, అదే బాస్మతి అయితే 1.25 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తాం అనమాట. సో biryani అయినా pulao అయినా గ్లాస్కి, అదే మనం pulao చేస్తే నార్మల్ రైస్ అయితే మాత్రం 1.5 యాడ్ చేస్తాము. అదే బాస్మతి అయితే 1.25 యాడ్ చేస్తాము. సో ఇక్కడ 3 గ్లాసెస్ కాబట్టి రైస్ నేను 4.5 గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసేసి మీరు హై ఫ్లేమ్లో పెట్టేయండి. బాగా మరిగిన తర్వాత మనం రైస్ని దీంట్లో యాడ్ చేసుకుందాం. చుక్క నీరు లేకుండా మొత్తం నీట్గా మనం రైస్ని వడకట్టేసి ఇలా రైస్ని యాడ్ చేసేసుకుందాము. రైస్ యాడ్ చేసుకున్న తర్వాత కూడా హై ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ తర్వాత మనం ఎగ్స్ని యాడ్ చేద్దాం. ఎందుకంటే ఇది ఆల్రెడీ మనం బాయిల్ చేసాం కాబట్టి మనం ఇప్పుడే ఎగ్స్ యాడ్ చేసాం అనుకోండి, అది మొత్తం బ్రేక్ అయిపోయి ఎగ్స్ అనేవి మొత్తం ఆ రైస్లో కలిసిపోయిద్ది, అస్సలు బాగోదు. సో అందుకే ఒక 10 మినిట్స్ తర్వాత మనం ఎగ్స్ని దీంట్లో వేసుకోవచ్చు. రైస్ కూడా యాడ్ చేసేసాం కదా, రైస్ యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసుకుందాము. మరి మళ్ళీ మళ్ళీ కలుపుకున్నాం అనుకోండి రైస్ బ్రేక్ అయిపోయింది. సో ఒక్కసారి బాగా కలిపేసి హై ఫ్లేమ్లో పెట్టేయండి. చూడండి, నేను ముందుగానే దీని కింద పెనం పెట్టేశాను, సో that కింద మాడిపోకుండా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయ్యిద్ది అని చెప్పి. 10 మినిట్స్ తర్వాత తీసి చూద్దాము. చూడండి, ఆల్మోస్ట్ ఇప్పుడు దమ్కి వచ్చేసింది కాబట్టి ఇప్పుడు మనం సిమ్లోకి మార్చేసుకోవాలి. అలాగే ఎగ్స్ని కూడా యాడ్ చేసేసుకుందాము. సో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసేసుకొని సిమ్లోకి పెట్టేసి మనం ఇప్పుడు దమ్కి పెడుతున్నాం కాబట్టి దాని మీద వెయిట్ కూడా పెట్టాలి. ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఒక 15 మినిట్స్ మనం అలాగే ఉంచేయాలి. 15 మినిట్స్ తర్వాత అప్పుడే మూత తీయకూడదు. స్టవ్ ఆఫ్ చేసేసి మనం 10 మినిట్స్ ఉంచి ఆ తర్వాత మనం మూత తీయాలి. అప్పుడే పర్ఫెక్ట్గా కుక్ అయ్యిద్ది. ఆ 10 మినిట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ పర్ఫెక్ట్గా కుక్ అవ్వడానికి. ఎగ్స్ యాడ్ చేసేసాము, సిమ్లో పెట్టేసుకున్నాము, మూత పెట్టేసి ఇప్పుడు దీని మీద వెయిట్ పెట్టాలి. వెయిట్ పెట్టేసిన తర్వాత అలాగే వదిలేయండి 15 మినిట్స్. మధ్యలో మీరు తీసి కదపడం అవన్నీ చేయకండి. 15 మినిట్స్ సిమ్లో కుక్ అయిపోవాలి. 15 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి 10 మినిట్స్ అలాగే ఉంచి ఆ తర్వాత మనం ఓపెన్ చేయాలి. బట్ నేను కూడా 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు తీస్తున్నాను. చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయింది. రైస్ అతుక్కోకుండా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. సో మీ అందరితో ఎంతో సింపుల్గా చాలా స్పైసీగా ఈ వర్షాకాలంలో ఎంజాయ్ చేయడానికి ఒక మంచి రెసిపీ అయితే షేర్ చేసేసాను. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి pulao అయినా biryani అయినా దాని పక్కన చిల్డ్ రైతా ఉంటే మాత్రం ఆ ఫీలే వేరు. సో నేను ఇవాళ ఈ ఎగ్ పలావ్ని చిల్డ్ రైతాతో ఎంజాయ్ చేసేస్తున్నాను. సో మరి మీరు కూడా ఇలాంటి మంచి రెసిపీని ఎంజాయ్ చేయాలి అని అనుకుంటే ఇంకా లేట్ చేయకుండా నా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీరు కూడా ట్రై చేయండి. ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ని మీరు కూడా చూసి ఫాలో అవ్వాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.
మరి లాస్ట్లో ఎప్పుడు చెప్పినట్టే please like, share, comment and కొత్త వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు టాటా, బాబాయ్. అండ్ షార్ట్ వీడియోస్ కోసం మాత్రం వెయిట్ చేయండి. బాయ్.